ఉమ్మడి కడప జిల్లాలో పట్టు సాధించేందుకు టీడీపీ పట్టుదలగా ఉంది. గత మున్సిపల్ ఎన్నికల్లో త్రుటిలో చేజారిన మున్సిపాలిటీలను తిరిగి కైవసం చేసుకునేందుకు వ్యూహం పన్నుతోంది. అసంతృప్తిగా ఉన్న కౌన్సిలర్లను తమ వైపు తిప్పుకుని మరికొన్ని మున్సిపాలిటీల్లో పాగా వేయాలని ప్లాన్ చేస్తోంది.
ఉమ్మడి కడప జిల్లాలో రాజకీయం రసవత్తరంగా మారింది. కార్పొరేషన్తో పాటు వైసీపీ గెలుచుకున్న 9 మున్సిపాలిటీల్లోని 5 అవిశ్వాసానికి టీడీపీ తెరలేపింది. త్రుటిలో చేజారిన మైదుకూరు మున్సిపాలిటీ కైవసం చేసుకునే దిశగా అడుగులు వేస్తోంది. టీడీపీకి 12, వైసీపీకి 11, జనసేనకు 1 స్థానం దక్కాయి. టీడీపీకి చెందిన ఒక కౌన్సిలర్ను వైసీపీ తమ వైపు తిప్పుకుంది. కడప ఎంపీ ఓటుతో అధికారం చేజిక్కించుకుంది. అయితే గత నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 6 వైసీపీ కౌన్సిలర్లు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. దీంతో టీడీపీకి తగినంత సంఖ్యాబలం చేకూరింది. ప్రస్తుత మున్సిపల్ చైర్మన్పై అసంతృప్తితో ఉన్న వైసీపీ కౌన్సిలర్లు మరికొంతమంది టీడీపీ పంచన చేరడానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో TDP MLA Putta Sudhakar Yadav municipal chairman పీఠాన్ని కైవసం చేసుకోవడానికి పావులు కదుపుతున్నారు. రాజంపేటలో టీడీపీ నేతలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి గెలవకపోయినప్పటికీ మున్సిపాలిటీని దక్కించుకోవడానికి ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు 5 కౌన్సిలర్లు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరడానికి సన్నద్ధమవుతున్నారు. అంతేకాదు, రాజంపేట మున్సిపాలిటీ టీడీపీకి దక్కేలా చక్రం తిప్పుతున్నారు. ఇదే జరిగితే వైసీపీ ఖాతాలో ఉన్న 2 మున్సిపాలిటీలు టీడీపీ ఖాతాలో చేరడం ఖాయం. ఇక ప్రొద్దుటూరు, కడప మున్సిపాలిటీలపైన టీడీపీ నేతలు కన్నేశారు. కడప మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటికే తమతో 28 మంది కార్పొరేటర్లు టచ్లో ఉన్నారని టీడీపీ నేతలు చెబుతున్నారు. అసంతృప్త కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకుని కడప కార్పొరేషన్లో కూడా టీడీపీ జెండా ఎగరవేయాలని ఆ పార్టీ నేతలు ఆరాటపడుతున్నారు. మున్సిపల్ ఎన్నికలు రాకమునిపే కార్పొరేషన్, మున్సిపాలిటీలలో టీడీపీ జెండా ఎగరవేసేందుకోసం ఆ పార్టీ నేతలు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారన్న మాట వాస్తవం. రాయచోటి మున్సిపాలిటీలో 20 మంది కౌన్సిలర్లు టీడీపీకి టచ్లో ఉన్నారట. అయితే రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాత్రం దీనిపై ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటికే పలు మున్సిపాలిటీలలో అవినీతి అక్రమాలు జరిగాయని టీడీపీ ఆరోపణ చేస్తోంది. ఈ తరుణంలో మున్సిపాలిటీలను టీడీపీ కైవసం చేసుకుంటుందా లేకపోతే న్యాయ విచారణకు ఆదేశిస్తుందా అన్నది వేచి చూడాల్సిందే.